హలో అందరికీ, welcome back to Latha creations. ఈరోజు మన ఛానల్లో చికెన్ ధమ్ బిర్యాని అండి. చాలా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, హెల్తీగా చికెన్ ధమ్ బిర్యాని. ప్రాసెస్లోకి వెళ్దాం. చికెన్ తీసుకొని నిమ్మకాయ, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా కడగాలి. కడిగి నీరు లేకుండా వంపేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా కచ్చాపిచ్చగా దంచైనా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత కారం వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుందండి టేస్టు. ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా వేసుకోవాలి, ఒక ప్యాకెట్ మొత్తం పడుతుంది. కొద్దిగా పుదీనా, కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. 2-3 మిరియాలు, లవంగాలు, ఇలాచీలు కూడా మీ దగ్గర డ్రై ఇంగ్రీడియంట్స్ మసాలాలు ఏవేవి ఉన్నా అన్నీ వేసుకోవచ్చండి. ఇంట్లో నేను ఫ్రెష్గా గరం మసాలా ప్రిపేర్ చేసుకున్నాను, ఆ పౌడర్ వేసుకున్నానండి. కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్కు మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సగం చెక్క నిమ్మరసం పిండుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది నిమ్మరసం. ఇప్పుడు ఒక ప్యాకెట్ పెరుగు, ఒక హాఫ్ కప్ ఉంటుందండి. హాఫ్ కప్పు పెరుగు వేసుకొని చికెన్ ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా ఇది ఒక గంట 2 గంటలు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. మరో పక్కన ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఒక ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. పొడుగ్గా సన్నంగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకునే ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. అందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఒక ఆనియన్స్ వేయించుకోవడానికి కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్స్ అలా పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకొని మనం పొడుగ్గా సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి ఇవి. ఇలా మొత్తం ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అర్ధగంట ముందు మనం బిర్యానీ చేసే అర్ధగంట ముందు ఇలా బాస్మతి రైస్ తీసుకొని హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ చూద్దాము. అదే గిన్నెలో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న 2-3 గంటల ముందు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఆయిల్ ఎలా ఉంటుంది కదండి, అడుగు మాడకుండా బాగుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసాక బాగా కలుపుకోవాలండి. మళ్ళొకసారి కలుపుకొని ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ మీదంగా కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడికించడానికి ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో లీటర్ నీళ్ళు పోసుకోవాలండి. బిర్యానీ ఆకు, బియ్యానికి ఎక్కువ నీళ్ళు ఉంటేనే బాగా ఉడకడానికి బాగుంటుందండి లూజ్గా. ఇలా కొద్దిగా సాజీరా, 4-5 లవంగాలు, 2-3 ఇలాచీలు, ఒక 5-6 మిరియాలు, ఇలా మీ దగ్గర ఏమేమి ఉంటాయో మసాలాలు అవన్నీ వేసుకోవచ్చండి. నేను మరాఠీ మొగ్గ, అనాసపు అవన్నీ వేసుకోవచ్చు, నేను అవేం వేసుకోలేదు. కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకున్నాను. ఆ నిమ్మరసం తొక్క కూడా అందులో వేస్తే కొద్దిగా పొడి పొడిగా వస్తాయండి బియ్యం. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుందండి, అంటుకోకుండా. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఎసరు బాగా మరుగుతుంటే మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని చెక్ చేసుకోవాలి మధ్య మధ్యలో. బాగా నాని ఉంటాయి కదండి, దబ్బున ఉడికిపోతాయి. ఇలా ఒక మెతుకు తీసుకొని ఇలా విరిచేసి సింపుల్గా విరగాలి. అలా 70% ఉడికాక బియ్యాన్ని తీసి మనం ముందుగా పక్కన సిద్ధం చేసి పెట్టుకున్న చికెన్ గిన్నెలోకి బియ్యం వేసుకోవాలండి. 2 లేయర్స్గా వేసుకోవాలి. ఇలా మొత్తం వెడల్పుగా వేసుకోవాలండి. వేసుకొని గిన్నెలో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా మొత్తం వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం బిర్యానీలో రైస్లోంచి వంచేసిన వాటరు ఒక గ్లాసుడు వేసుకోవాలండి, అడుగు మాడిపోకుండా. కొద్దిగా వాటర్లో పసుపు వేసుకొని ఇలా మీదంగా కలర్ ప్లేస్లో వేసుకోవచ్చండి, హెల్తీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ దమ్ పెట్టుకోవాలి. మిగతా 25 మినిట్స్ మీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా మందపాటి గిన్నెలు ఉంటాయి కదండి, మీదంగా ఆ గాలి అనేది బయటికి వెళ్లకుండా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో 5 మినిట్స్, 25 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని 15 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలండి. వదిలేయాలి, వెంటనే తీయకూడదు. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత ఇదిగోండి బిర్యానీ ఇలా రెడీ అయ్యింది. చాలా చాలా యమ్మీగా ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.